फाकादा morally प्रम्या అదే అమలాపురం వచ్చి లక్ష అరవై వేలు తక్కువ తర్వాత సెంట్రల్ సెంట్రల్ వెళ్దా వచ్చి లక్ష కొల సెంట్రల్ దీని దీని వ్యత్యాసం ఏంటంటే అరవై వేలే కొంట నిజంగా అరవై వేలు మొత్తం కానీ బాబు లక్ష ఉంటే టార్గెట్ ఇచ్చి ఏవి కూడా పోదు гг гг гүлгара аып келип кал п келип кал ਤਿਕਰੋਪਾ ਦੇ ਅਗਰਲੇ ਪਾਟੇ ਤੱਕ ਤਾਂ ਫੱਟਾਸ ਕੇੰਦਾ ਮੋਗਰ ਨਰਗੁਰਗਾ ਤੋਂ 41 ਕਿਲੋ 50 ਕਿਲੋ ਫਾਸਟ ਨਸ ਕੇ ਹੋਸਨ ਤੱਕ ਆਹ ਦੇ ਨੰਬਰ ਆਉਂਦੇ ਆਹ ਲੈ ਜਿਹੜਾ ਲੈ ਜਿਹੜਾ ਨਾ ਨਾ ਫਿਰ ਅਧਰ ਕਲਗਣ ਨਿਕੀ ਤੱਕ ਉਹਨੇ ਬਹੁਤ ਸਰੀ ਸੇਮੇ ਰਾਂਚੂ ਜੀ ਹਾਂ ਇਹ ਕਿਹੜਾ ਬਣਦਾ ਹੈ

అయితే ప్రభుత్వం ఖచ్చితంగా రైతుకి ఆప్తంగా ధైర్యం నింపే విధంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈరోజు జగంపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారి గురు మేరకు ఈ ప్రాంతంలో గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాం ఖచ్చితంగా ధాన్యం ఎవరైతే ఎండబెట్టడానికి కోసం ఆంధ్రప్రదేశ్ కోసం నిలబెట్టుకున్నారో ఈ వర్షాల వలన తడిసిన ధాన్యం ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఇందులో ఏ మాత్రం ఎవరికి కూడా అపోహలు అవసరం లేదు అదేవిధంగా నేను మాటిస్తున్నా అందరికీ కూడా తక్కువ రేట్లకి హడావడిగా దళాలలో వచ్చి మిమ్మల్ని మభ్య పెట్టి కొనుగోలు చేయడానికి చేస్తున్న ప్రక్రియను కూడా మీరు దయచేసి ఎంకరేజ్ చేయబాక ప్రభుత్వం మీద కొనుగోలు చేస్తుంది ఉదాహరణకి గత సంవత్సరం పోల్చుకుంటే ఇదే రబీలో గత సంవత్సరం ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం ఇరవై ఐదు వేల మెట్రిక్ మన జిల్లాలో కర్ణాటక జిల్లాలో అదే మన కూటమి ప్రభుత్వం ఆల్రెడీ యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము టార్గెట్ ఇచ్చాం ఇప్పుడే ఉదయం జేసీ గారితో అధికారులతోటి మాట్లాడిన తర్వాత తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం మూడీ సమావేశంలో అవసరమైతే ఇంకొక యాభై వేలు మెట్రిక్ టన్నులు పెంచడానికి సిద్ధంగా ఉన్నాం గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారు కూడా ఇప్పుడే మాట ఇచ్చాను రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఈ మండలంలో అవసరం చెప్పారు రెండు వందల యాభై కాదు అవసరమైతే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కూడా కొనుగోలు చేస్తాను నేను హామీ ఇచ్చాను తప్పకుండా రైతాంగానికి మాత్రం మేము నిలబడతాం ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఒక నమ్మకంతో కొంచెం ఈ రెండు రోజులు ఎండలు బాగానే ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మీకు తేమ శాతంలో పొరపాటు జరగకుండా గోతాల విషయంలో మీకు పొరపాటు జరగకుండా మీకు రావాల్సిన కనీస మద్దతు ధర వచ్చే విధంగా ప్రభుత్వం నిలబడుతుంది నిన్న కూడా నేను చెప్పాను పత్రికా సమావేశంలో మూర్ఖంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు గత సంవత్సరంతో పోల్చుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా మేము పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు అదనం పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసేసాం ఇంత భారీ ఎత్తున ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఈ దురదృష్టమైన ఈ వర్షాల వల్ల కొన్ని సంఘటనలు కొన్ని ప్రాంతాలు జిల్లాల్లో కొంచెం అలజడి ఉంది ఖచ్చితంగా మేము అందరం కూడా సమావితమై అధికార యంత్రాంగం రాజకీయ నాయకులు అందరం కూడా రైతు అన్నకి మేము అండగా నిలబడతాం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతును మాత్రం మేము వదిలేయము దయచేసి మీరు ఆ ధైర్యం నింపుకోండి ఆ భరోసా మీరు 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 ఖచ్చితంగా నమ్మాలి ఎక్కడైనా సరే ఏ మండలం సరే మీకు ఇబ్బంది కలిగితే స్థానిక అధికారులు చెప్పండి తప్పకుండా ఇన్యూమిరేషన్ చేస్తాం కొంత కొంతమంది రైతు సోదరులు పొలాల్లోనే ధాన్యం తడిచిపోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు వ్యవసాయ శాఖ ద్వారా దాన్ని ఎనిమిరేషన్ చేపించి వీలైతే సాయంత్రం నాలుగింటికల్లా మేము ఏర్పాటు చేసుకున్న ఈ మూడు జిల్లాల సమీక్షలో ఆ వివరాలు వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా వెసులుబాటు కల్పిద్దాం తడిచిన ధాన్యాన్ని మేము ఏ విధంగా కొనుగోలు చేస్తాం ఖచ్చితంగా దానిపైన ఒక వివరణ ఈరోజు సాయంత్రానికల్లా ప్రభుత్వం తరఫున కాకినాడలో ఈరోజు సాయంత్రం నిర్ణయం తీసుకుంటాం